అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అక్షరాల నలభై ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి కోట్ల రూపాయలను బడ్జెట్ ప్రవేశపెట్టింది. కానీ తెలంగాణ రాష్ట్రానికి మాత్రం జీరో బడ్జెట్ మొండిచేయి చూపింది కేంద్ర ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, అదేవిధంగా congress పార్టీ నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఇక్కడ ఎన్నికయ్యారు. ప్రజలు పార్లమెంటుకు పంపించారు. అయితే ఈ రెండు పార్టీలు కూడా జాతీయ పార్టీలు అయినాయి. కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి ఏది కూడా రాలేదు. తెలంగాణ ప్రజలు ఈ బడ్జెట్ పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో నరేంద్ర modi గారు తెలంగాణ రాష్ట్రంలో పర్యటించారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ వికసిత భారత్ నినాదంతో modi గారు తన ప్రచారం చేపట్టారు. గతంతో పోలిస్తే ఈసారి రెట్టింపుగా నాలుగు ఎంపీ సీట్లు అదనంగా బీజేపీకి వచ్చి చేరాయి. అంటే ఎందుకు ఈ ప్రజలు బీజేపీని గెలిపించారు? కేంద్ర ప్రభుత్వం నుంచి తెలంగాణకు నిధులు రావాలనే కదా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు ఏమీ చేయలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే చందంగా ఉన్నది. కాజీపేట వ్యాగన్ ఫ్యాక్టరీ కోసం అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు సింగరేణి కార్మికుల ఉద్యమాలు చేస్తున్నారు. సింగరేణి వేలంపాట వాడద్దని చెప్పేసి, సింగరేణి ప్రైవేటీకరణ చేయదని చెప్పేసి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు జీరో బడ్జెట్ ఇచ్చి మొండి చేయి చూపడం చాలా ఇది అత్యంత దారుణం అని చెప్పేసి అది ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ప్రజల నుంచి కూడా తీవ్రమైనటువంటి నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ మనం చూడండి, ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ వీళ్ళు congress ఎంపీలు, మొన్న మనం ఈ మధ్య కాలంలో ఈ మూడు నెలల కింద గెలిపించుకున్నటువంటి congress ఎంపీలు వీళ్ళు, పైన ఉన్న వాళ్ళు congress ఎంపీలు. కింద మనం చూసినట్లయితే ఇక్కడ బీజేపీ ఎంపీలు కింద ఉన్నారు. వీళ్ళు ఎనిమిది మంది, వీళ్ళు ఎనిమిది మంది ఎంపీలు, మొత్తం పదహారు మంది ఎంపీలు. ఈ పదహారు మంది ఎంపీలను మనము పార్లమెంట్కి పంపిస్తే వీళ్ళు తీసుకొచ్చిన బడ్జెట్ మన తెలంగాణ రాష్ట్రానికి జీరో బడ్జెట్ తీసుకొచ్చినటువంటి సందర్భం ఉన్నది. దీని పట్ల తెలంగాణ ప్రజలు తీవ్రంగా విచారం వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మన ఎంపీలలో ఈ ఎంపీ చూసినాం కదా, ఈయన ఈటల రాజేందర్, ఇక్కడ చూడండి ఒకసారి. ఈ ఇక్కడ ఒక ఇక్కడ నుంచి మూడో ఎంపీ ఇతను. గతంలో తెలంగాణ రాష్ట్రం సాధన కోసం క్రియాశీలకంగా పనిచేసిండు. తెలంగాణ నా ఊపిరి నా శ్వాసగా పనిచేసినటువంటి ఈటల రాజేందర్ గారు ఈరోజు బీజేపీ పార్టీలో, బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వెళ్ళారు. బిఏ ఇక్కడ నుంచి మల్కాజ్గిరి నుంచి ప్రజలు కూడా భారీ మెజార్టీతో గెలిపించారు ఈటల రాజేందర్ను. కానీ ఈ బడ్జెట్లో మాత్రం తెలంగాణ రాష్ట్రానికి ఏం తీసుకురాలేదు. ఈటల రాజేందర్ ఇక్కడ దానిపైన ఎందుకు మాట్లాడలేకపోయారు?
తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసావు, తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసావు. గతంలో నువ్వు కేంద్ర ప్రభుత్వం కూడా నిలదీసినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా. మరి ఈసారి ఎందుకు ఈటల రాజేందర్ గారు కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జీరో ఇస్తే ఎందుకు మీరు మాట్లాడలేదు? అడగాలి కదా, మీరు ప్రశ్నించాలి కదా ప్రభు కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకు ప్రశ్నించలేదు మీరు? మీ గొంతు ఎందుకు మూగబోయింది ఈరోజు? మీరు తెలంగాణ ప్రజలకు ఈటల రాజేందర్ గారు సమాధానం చెప్పాల్సిన ఒక బాధ్యత కూడా, అవసరం కూడా మీ పైన ఉన్నది. అదేవిధంగా ఈ మిగతా ఎంపీలు కూడా ఎవరు ఏం మాట్లాడలేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదాన్ని modi తీసుకొచ్చారు. అదేవిధంగా modi గారు ఇంకొక మాట మాట్లాడారు తెలంగాణలో, వికసిత భారత్ అని చెప్పారు. అంటే ఈ వికసిత భారత్లో తెలంగాణ రాష్ట్రం లేదా అనేది తెలంగాణ ప్రజల నుంచి వస్తున్నటువంటి ఒక ప్రశ్న. దీనిపైన కూడా కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు అధికార పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ కూడా సమాధానం చెప్పాల్సిన ఒక అవసరం ఉన్నది. రేపు రేపు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కార్పొరేట్ ఎలక్షన్స్ కానీ సర్పంచ్ ఎలక్షన్స్ కానీ వస్తున్నాయి. ఈ ఎన్నికలలో మరి బీజేపీకి ఏ రకంగా ప్రజలు ఆలోచించి ఓట్లు వేస్తారనేది కూడా మనం ఆలోచన అవసరం. ఇప్పటికీ మన సీఎం revanth reddy గారు కూడా కేంద్ర బడ్జెట్ పైన తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన వా బడ్జెట్ వాటా గురించి కూడా ఆయన చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి మనం ఆయన మాటలను చూద్దాం. ఇది కేవలం కుర్చీ బడ్జెట్ మాత్రమే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక్కసారి ఇందాము,
పోలవరం నిర్మాణానికి వేల కోట్ల రూపాయలు ఇచ్చే కేంద్ర ప్రభుత్వం ఎందుకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయనంటుంది? అమరావతి నిర్మాణానికి వేల కోట్ల రూపాయలు ఇస్తా అంటున్న కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ నగరంలో మెట్రో విస్తరణకు కానీ, మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్కు కానీ
ఒక్కసారి మీరే వింటున్నారు కదా revanth reddy గారి మాటలు. ఆంధ్రప్రదేశ్కు వేల కోట్ల రూపాయలు అక్కడ ప్యాకేజీని ఇచ్చారు, తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఇవ్వలేదని ఆయన ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఇంకొక మరో వీడియో కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే
అసలు మొత్తం బడ్జెట్ను స్థూలంగా చూస్తే Viksit Bharat twenty forty seven నలభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ను చూస్తే కుర్చీ బచావో బడ్జెట్ లాగున్నది. బీహార్కు ఆంధ్రప్రదేశ్కు తప్ప ఇతర రాష్ట్రాల పట్ల కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు కేవలం కుర్చీని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టినట్టుగా కనిపిస్తుంది.
ఓకే, ఇది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం పేరు కూడా parlament లో ఎత్తలేదనంటే తెలంగాణ పట్ల ఎంత చిన్నచూపు, ఎంత వివక్ష చూపెడుతుంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. ఈరోజు ఇక్కడ ఈరోజు మనము ఈ parlament సమావేశాలు మొత్తం కూడా మీరు అందరూ కూడా చూడండి. చూస్తే అక్కడ ఎక్కడైనా కూడా తెలంగాణ పేరు కూడా లేదు, తెలంగాణ ఊసే కనిపించట్లేదు అక్కడ. మరి అలాంటప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వము తెలంగాణ ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తుంది అనేది మనం విశ్వాసాన్ని వ్యక్తం చేస్తాం. ఇది కూడా ఒకసారి ఆలోచించండి. హరీష్ రావు గారు కూడా ఇదే ఇవే మాటలను ఆయన ప్రస్తావన చేశారు. ఒకసారి హరీష్ రావు మాటలు కూడా మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
కేంద్ర ప్రభుత్వం ఇలా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇలా కేంద్ర బడ్జెట్ లో చూస్తే నిజంగా బాధ కలుగుతా ఉంది. తెలంగాణ అనే పదమే ఉచ్చరించలేదు. ఆంధ్రప్రదేశ్ పేరు చాలా సార్లు ఉచ్చరించారు. సరే ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఇచ్చారని నేను అనను. ఆంధ్రప్రదేశ్ లో పోలవరం త్వరితగా పూర్తి చేస్తామన్నారు, క్యాపిటల్ కు డబ్బులు ఇస్తామన్నారు, వెనుకబడిన జిల్లాలకు డబ్బులు ఇస్తామన్నారు, ప్రత్యేకంగా అనేక సార్లు ప్రకటించారు. సంతోషం. కానీ తెలంగాణ విషయం ఏమైంది? మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? మేము కేంద్రంతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాం, modi గారికి చాలా దగ్గరగా ఉన్నాం, మేము కేంద్ర మంత్రుల్ని రోజు కలుస్తున్నామన్నారు. కనీసం తెలంగాణ ప్రస్తావన కూడా లేదు. బీజేపీ congress ఇద్దరు కలిసి ఇవాళ తెలంగాణకు తీవ్రమైన అన్యాయం జరిగింది. తెలంగాణలో కూడా వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి. రాష్ట్ర విభజన చట్టంలో తెలంగాణలోని తొమ్మిది జిల్లాలు వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి. మరి ఈరోజు రాయలసీమ మీరు కొంత ఆంధ్రాలో వెనుకబడిన జిల్లాల గురించి కేంద్ర బడ్జెట్ లో మాట్లాడారు. తెలంగాణ వెనుకబడిన జిల్లాల గురించి ఎందుకు మాట్లాడలేదు? ఈ రాష్ట్రం నుంచి కేంద్రంలో మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఎందుకు చొరవ చూపడం లేదు అని నేను అడుగుతా ఉన్నా. ఆంధ్ర వెనుక జిల్లాలకు డబ్బులు ఇచ్చినప్పుడు, ప్రత్యేక నిధులు ఇచ్చినప్పుడు తెలంగాణలోని వెనుకబడిన జిల్లాలకు ఎందుకు మొండి చేయి చూపుతున్నారు?
అది మీరు హరీష్ రావు గారి మాటలు కూడా విన్నారు కదా, ఆయన మాట్లాడిన మాటలు అది చాలా అంటే వంద శాతం అది వాస్తవం. ఎందుకనంటే తెలంగాణలో చాలా జిల్లాలు వెనుకబడి ఉన్నాయి. ఆ జిల్లాలకు ఈరోజు కేంద్రం నుంచి ఎలాంటి నిధులు ఇప్పటికీ ఇవ్వకపోవడం అనేది అది చాలా బాధాకరమైన విషయం. ఇంకొకసారి బీజేపీని తెలంగాణ ప్రజలు ఎట్లా విశ్వసిస్తారు అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన ఒక అవసరం ఉన్నది. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. బీజేపీ పార్టీని ప్రజలు ప్రశ్నించాలి, అడగాలి. అదేవిధంగా మన ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు కూడా మనం అడగాల్సిన ఒక అవసరం ఉన్నది. దీనికి వారు సమాధానం చెప్పాలి. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన విధానం పట్ల బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు స్పందించారు. ఒకసారి ఆయన మాటలోనే మనం విందాం.
తెలంగాణలో నలుగురు బీజేపీ ఎంపీలు గతంలో ఉంటే ఇవాళ తెలంగాణ ప్రజలు ఆ సంఖ్యను రెట్టింపు చేసినారు. అయినప్పటికీ ఎనిమిది రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఇవ్వకపోవడం అనేది నిజంగా బాధాకరం. మీరు ఆంధ్రప్రదేశ్ పేరు చెప్పిన ప్రతిసారి ఏమన్నారు కేంద్ర మంత్రి గారు? ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అని మాట్లాడారు. కానీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన అంటేనే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రయోజనాలు ఆ చట్టంలో ఉన్నాయి. కానీ మొత్తం స్పీచ్ కాపీలో ఎక్కడా కూడా కనీసం తెలంగాణ అన్న పదం కూడా మంత్రి గారు మాట్లాడకపోవడం బాధాకరం. కేవలం ఆంధ్రప్రదేశ్కు, బీహార్కు రెండింటికే ఇస్తూ మిగతా ఇరవై ఆరు రాష్ట్రాలను మరి చిన్నచూపు చూడడం అనేది నిజంగా బాధాకరం. సాటి తెలుగు రాష్ట్రం, తప్పకుండా వారు బాగుండాలి, మంచిగా ఉండాలని కోరుకుంటోళ్ళం తప్ప వారికి నష్టం జరిగితే మేము కూడా బాధపడతాం.
ఈ పంజాబ్లో బడ్జెట్ విషయం పట్ల ఎంపీలు స్పందించారు. మాకు నిధులు కేటాయించలేదని చెప్పేసి వాళ్ళు నిరసన తెలిపారు. మరి మన తెలంగాణ ఎంపీలకు ఏమైంది? నిరసన ఎందుకు తెలపలేదు? దీని పట్ల కూడా తెలంగాణ ప్రజలు ఆలోచించాలి.